జరిగింది. ముఖ్యంగా చాలా మంది ఆక్రమణదారులు దానిపైన కన్నేశారు. మేము అడిగేది ప్రజల కోసం, ప్రజా ప్రయోజనం కోసం. కానీ కొంతమంది స్వార్థపరులు తమ స్వార్థానికి వాడుకోవాలని చూస్తున్నారు. అలాంటి వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పి ప్రత్యేకంగా మేము అధికారి గారిని కోరినాము. ఆయన మా గ్రామాన్ని విజిట్ చేసి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అందులో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా పెద్దకడబూరు గ్రామంలో పెద్దకడబూరు అంటేనే ఒకప్పుడు మంచితనానికి పేరు ప్రతిష్టలు. అలాంటిది మా గ్రామంలో కొంతమంది ఫేక్ పట్టాలు క్రియేట్ చేసి, ఫేక్ డీ పట్టాలు అయితేనేమి, హౌసింగ్ పట్టాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి తయారు చేసి వాళ్ళే ఎంఆర్ఓ సంతకం అయితేనేమి, సబ్ కలెక్టర్ గారి సంతకం అయితేనేమి, ఆర్ఐ సంతకం, అన్ని సంతకాలు వాళ్ళే చేసి అక్కడ ఒక ర్యాకెట్ నడుస్తుంది. దానిపైన కూడా చర్య తీసుకోవాలని చెప్పి సబ్ కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఎన్నో భూ సమస్యలకి, భూ తగాదాలకి కారణభూతమవుతున్నాడు ఆ వ్యక్తి. ఒకప్పుడు ఎందుకు పనికిరాని వ్యక్తి ఈరోజు కోట్లు సంపాదించడం జరిగింది. కారణం ఏంటంటే ప్రజల యొక్క అమాయకత్వాన్ని సొమ్ము చేసుకుంటున్నారు. దయచేసి అలాంటి వారిపైన కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. ముఖ్యంగా పెద్దకడబూరు గ్రామంలో ఆంజనేయ స్వామి స్థలం ఉంది. ఆ స్థలాన్ని కొంతమంది ఆక్రమించుకున్నారు. ఆక్రమణదారులను తొలగించాలి. అక్కడ లక్షల విలువ చేసేటటువంటి తేరు ఉంది. ఆ తేరు ఎండకి నానుతుంది, ఎండకి ఎండుతుంది, వానకు నానుతుంది. ఆ తేరు కూడా ఒక షెడ్ నిర్మించుకోవడానికి అక్కడ అక్రమదారుల్ని ఖాళీ చేయించాల్సిందిగా మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కోరడం జరిగింది. సారు సానుకూలంగా స్పందించారు. అతి త్వరలోనే ఆయన మా గ్రామాన్ని సందర్శించి మా సమస్యలన్నీ పరిష్కారం చేస్తారని చెప్పి అన్నారు. మేము త్వరలోనే మా గ్రామానికి వచ్చి మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
ఇప్పుడు మీరు కోర్టు సంపాదించారు.
కొన్ని ఏవి పట్టాలు ఇచ్చి ఆ రాజకీయ పార్టీని అడ్డం పెట్టుకుని సంపాదించుకుంటున్నారు. పోరాటం చేసింది నా 14 ఎకరాలు ఆయన క్రియేట్ చేసిండేది అన్ని రకాలు. మా మండలంలో దాదాపు ఒక 100 ఎకరాలకి ఇచ్చాడు ఆయన పట్టాలు. పేరు, నా పేరా?